Good morning friends, welcome to my channel Arya Vlogs and More. చూసారు కదా ఈ గడ్డి పరకల మధ్య సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడో. సో అప్పుడప్పుడు మనము నేచర్లోకి రావాలబ్బా, నేచర్లోకి రావాలి, nature ఎంత అందంగా ఉందో చూడాలి. సో ఎంత జాగ్రత్తగా నిదానంగా వచ్చినా, ఎంత జాగ్రత్తగా నెమ్మదిగా వచ్చినా సరే పక్షులు అయితే ఎగిరిపోయినాయి, దూరంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి కాసేపు సైలెంట్గా కూర్చొని మనం పక్షుల దగ్గరికి వస్తే వాటిని వీడియో తీసుకుందాం. చూసారు కదా బాతులు ఎంత ప్రశాంతంగా తన పని అవి చేసుకుంటున్నాయి. ఎంత నెమ్మదిగా, అసలు వాటికి టెన్షన్లు ఉంటాయా అని ఒక్కోసారి డౌట్ వస్తుంది. నేచర్లో ఎన్ని పక్షులు, ఎన్ని జంతువులు ఉంటాయి, వీటన్నిటికీ టెన్షన్లు ఉండవా మనుషుల్లాగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి చూస్తే అవి ఎంతో ప్రశాంతంగా తన పని అవి చేసుకుంటున్నాయి, ఈదుకుంటూ ఆహారాన్ని ఎత్తుకుంటున్నాయి. మనుషులమే అనుకుంటా అవి ఇవి అన్నీ బుర్రకెక్కించుకొని మొత్తం మైండ్ పాడు చేసుకోవడం అవన్నీ మనమే చేస్తాం అనుకుంటా. నాకు తెలిసి జంతువులకి పక్షులకి మెయిన్ అవి వేటి కోసం పోరాడతాయంటే ఫుడ్ కోసము, లేకపోతే ఏవైనా దాడి చేస్తే వాటి నుంచి తప్పించుకోవడం కోసం మాత్రమే పోరాడతాయి అని అనుకుంటున్నాను. ఉంటాయి టెన్షన్లు ఉంటాయిలే, అంటే భయం ఉంటుంది టెన్షన్ల కన్నా. భయము ఎందుకంటే బతుకు మీద పోరాటం కోసం భయం ఉంటుంది తప్ప, టెన్షన్లు అంటే అవి చేయలేదు, ఇవి చేయలేదు, ఇవి చెయ్యాలి, అవి చెయ్యాలి, కుదరట్లేదు, డబ్బు సంపాదించాలి, ఇట్లాంటి చెత్తవన్నీ వాటికి లేవు కాబట్టి అవి హ్యాపీగా బతుకుతున్నాయి. అవి ఏం మాట్లాడుకుంటుంటాయో ఒకసారి వినాలబ్బా. వాటి లాంగ్వేజ్ అవి సైంటిస్టులు అన్నీ కనిపెడుతున్నారు కానీ మనసులో అవి ఏమనుకుంటున్నాయో చిన్నపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు, తర్వాత ఇట్లాంటి మనకు మాటలు వినపడని కొన్ని జీవులు ఉంటాయి కదా, బట్ వాటికి కమ్యూనికేషన్ ఉంటుంది కదా. సో ఆ కమ్యూనికేషన్ని డీకోడ్ చేసే ఒక్క యంత్రమైన ఫ్యూచర్లో కనుక్కుంటే బాగుంటుంది. అప్పుడు తెలుస్తుంది అనమాట ఈ మేకలు, కోళ్ళు, మిగిలిన జీవులు మనుషుల్ని అమ్మనా బూతులు తిట్టుకుంటూ ఉంటాయి నాకు తెలిసి. కనుక్కోవాలి అట్లాంటిది.
ఇందాక ఒక పక్షి వచ్చింది, ఆ సౌండ్స్ చేస్తుంది చూడు. అదేంటంటే అది నన్ను చూసింది, చూసి వినిపిస్తుంది ఆ సౌండ్. అది నన్ను చూసి మిగిలిండే పక్షులకి సిగ్నల్ ఇస్తుంది అనమాట, ఇక్కడ ఎవడో వచ్చాడు జాగ్రత్తగా ఉండండి అని. ఆ పక్షి అరిచిన తర్వాత ఆ బాతులు కొంచెం ఇంకొంచెం దూరంగా వెళ్తున్నాయి నా దగ్గర నుంచి. సో అది సంగతి. మనం ఇంకొంచెం వేరే ప్లేస్కి వెళ్దాం, ఎందుకంటే అవి బాగా డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నాయి అన్నీ. చూడండి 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 ఎగిరిపోతున్నాయి పాపం. పూర్వకాలంలో రాజులకి ఒక రాజ్యం మీదకి ఎవరైనా శత్రువులు దండయాత్ర చేస్తూ ఉంటే కొంతమంది వేగులు ఉంటారనమాట. సో వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. సో అట్లాంటి నెట్వర్కే అనమాట ఈ పక్షులు. ఇప్పుడు మీకు చూపించిన పక్షి కూడా అదే డ్యూటీ చేస్తూ ఉంది. అది మంచిగా పైన ఎగురుతూ ఎవరైనా వస్తున్నారేమో సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఓకే, సో మనుషులుగా మనుషుల్లాగా అవి కూడా ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకుని చాలా సెక్యూర్గా బతకడానికి ట్రై చేస్తున్నాయి. సో మనుషులు ఒకటే కాదు, ప్రతి ఒక్క జీవికి కూడా జీవించే హక్కు ఉంది. సో దానికోసమే అవి పోరాటం చేస్తూ ఉన్నాయి. కానీ మనిషి మాత్రం అన్నిట్లో ఏలుపెట్టి గెలికేసి మొత్తం నాశనం చేసి వాటికి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు అనమాట. ఏం చేద్దాం, ఏం చేయలేం. ఈ చెట్టు ఏం చెట్టు అంటే రేగుపళ్ళ చెట్టు ఇది. చిన్నప్పుడు దో ఇక్కడ ఉంది చూడండి, రేగిపండు కనిపిస్తుందా? ఇది రేగిపండు. సో ఈ రేగిపండ్లు చిన్నప్పుడు మేము మేము అట్లా బయటికి వెళ్తే మాకు ఇట్లాంటి ప్లేసుల్లో, అంటే చిన్న చిన్న కొండ హిల్ ఏరియా, ఫారెస్ట్ ఏరియాస్లో చిన్నప్పుడు బాగా దొరికేటివి. ఓ ఇక్కడ కూడా ఒక ఇది మైన్స్ ఉన్నట్లున్నాయి అబ్బా, ఇక్కడ కూడా చాలా ఉన్నట్టుంది. చూద్దాము, కొంచెం ప్లేస్ కొత్తగా ఉంది కదా, కొంచెం టెన్షన్గా ఉంది, ట్రై చేద్దాం వెళ్ళి.
బాబాయ్, ఫస్ట్ టైం మా ఏరియాలో ఇట్లాంటి ఫారెస్ట్, ఇట్లాంటి ప్లేస్ ఉందని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ trekking ఏంటో కానీ సూపర్ ప్లేస్లు అయితే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఆయన. యా, నెమలి ఉంది అక్కడ, కనిపిస్తుందా? సో చూశారు కదా, నెమలి దూరంగా కనిపించింది ఒకటి. ఇందాక ఏమైందంటే ఒక శబ్దం వచ్చింది, ఏంటి సౌండ్స్ అని చూస్తే వెనక మనలాగే ఇంకా ఎవరో ఒక ఇద్దరు వచ్చారు. సో వాళ్ళు ఏంటంటే ఇటువైపు వెళ్ళారు, అక్కడ ముందు ఇంకా ఉంటాయని. సో ఎలాగో వాళ్ళు వెళ్ళారు కాబట్టి మనం కూడా ఈ రూట్లో వెళ్ళి ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం. మొత్తానికి అయితే ఒక అడ్వెంచరస్గా ఉంది ఈరోజు, బాగుంది. సో ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. బట్ ఈ రాళ్ల సందుల్లో ఏమైనా ఉంటే కష్టం. వావ్, రేగుపళ్ళు పెద్ద పెద్ద ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవన్నీ రేగుపళ్ళే, సూపర్ అసలు. అన్ని కింద పడిపోయాయి రేగుపళ్ళు. ఇక్కడ ఇంకో పెద్ద ప్రపంచమే ఉంది, ఏంటో మరి. Trekking మాత్రం అదుర్స్ ఈరోజు.
వా, ఎంత బాగుంది ఇక్కడ ప్లేస్. ఇక్కడ చూసారా, వాటర్ పాండ్ ఉంది ఒకటి, ఎక్సలెంట్ అసలు. ఇక్కడికి వచ్చి జంతువులు అవి రాత్రిపూట వీటికి ఇదే ఆధారం అనుకుంటా. నైట్ వచ్చి ఇక్కడ మంచిగా వాటర్ తాగేసి వెళ్తూ ఉంటాయి. చాలా బాగుంది కదా. ఇక్కడ చూడు, ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల జంతువులు, ఎన్ని రకాల మొక్క జాతులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒక ఫారెస్ట్ ఇది నిజం చెప్పాలంటే. చూడండి పక్షి ఈక చాలా బాగుంది కదా. సో ఎక్కడైతే వాటర్ ఉంటాయో అక్కడ ఖచ్చితంగా జంతువులు దగ్గరలోనే ఉంటాయి, అది సంగతి. అక్కడ అక్కడ ఏవో ఇంకా శబ్దాలు వస్తున్నాయి, మరి ఏంటో చూద్దాం, కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఇంకేమున్నాయో. ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే చాలా ఉంది. ఇప్పుడైతే ఇప్పుడైతే టైం అయిపోతుంది, వెనక్కి వెళ్ళి వెళ్ వెనక్కి వెళ్ళిపోవడం మంచిది అనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళే కొద్దీ డీప్ ఫారెస్ట్ ఉందబ్బా ఇక్కడ. శబ్దాలు వినిపిస్తున్నాయి మీకు, కొన్ని రకరకాల శబ్దాలు అయితే వినిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సౌండ్స్ వినండి ఒక్కసారి. ఇక్కడ కూడా ఒక కొలన్ లాగా ఉంది వాటర్ది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదొక చిన్న హాక్. హాక్ అంటే గద్ద లాంటి జాతికి చెందిండే ఒక పక్షి. అది జస్ట్ వచ్చి ఏదో ఒక దాన్ని పట్టుకోవడానికి వచ్చింది. వచ్చి దొరకలేదనమాట. కరెక్ట్ నాకు చాలా దగ్గరలో కాబట్టి నన్ను చూసి మళ్ళీ అది వెళ్ళిపోయి అక్కడ కూర్చుంది. సో ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడ ఎవ్వరూ లేరు ఒకటి. ఇంకొకటి ఏంటంటే టైం అయిపోతుంది, తొందరగా ఇంకా బయలుదేరాలని అనుకుంటున్నాను. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇదే ప్లేస్ని నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఒక్కడు కాకుండా ఇంకొకరితో వస్తే కొంచెం ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you, thank you mother nature, thank you. And I'm sorry, ఎందుకంటే మా హ్యూమన్సే నిన్ను అనవసరంగా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అయినా సరే ఎంతో ఓర్పుగా ఉంటున్నావు, అందుకు thank you. మనుషులందరి తరపున I'm sorry.